అరే వద్దు అనుకోరా నువ్వు. వద్దు.
ఈ డ్రైవర్ను చూడండి, పొంగి పొర్లుతున్న వాగులోకి కారును తీసుకెళ్లి ఎలా ప్రమాదంలో చిక్కుకున్నాడో.
Taste Daily. Taste the Daily.
అధికారులు ఏమాత్రం ఆలస్యం చేసి ఉన్నా కొద్ది క్షణాల్లోనే నీటి ప్రవాహంలో కొట్టుకుపోయి ప్రాణాలు కూడా పోగొట్టుకునేవాడు. ఒకపక్క భారీ వర్షాల దెబ్బకి అధికారులు ముమ్మరంగా సహాయక చర్యలు చేపడుతూ ప్రజలంతా జాగ్రత్తగా ఉండండి, పొంగి పొర్లుతున్న వాగులతో అప్రమత్తంగా ఉండండి అంటూ మొత్తుకుంటున్న ఈ డ్రైవర్ లాంటి వాళ్ళు మాత్రం వాళ్ళ వార్నింగ్స్ని లెక్క చేయకుండా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఈ ఘటన Nagarkurnool జిల్లా లింగాల మండలంలో జరిగింది. మండలంలోని ఔసలికుంట, అంబటిపల్లి గ్రామాల మధ్య ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును కారులో దాటేందుకు ప్రయత్నించిన ఓ వ్యక్తి సరిగ్గా వాగు మధ్యలోకి వచ్చి ఇరుక్కుపోయాడు. దాంతో అతడిని జేసీబీ సాయంతో కాపాడాల్సి వచ్చింది. అయితే స్థానికుల కథనం ప్రకారం వాగులోకి వెళ్లొద్దంటూ వాళ్ళంతా వారిస్తున్నా వినకుండా సదరు డ్రైవర్ తన కారును డ్రైవ్ చేసుకుంటూ ముందుకెళ్లిపోయాడట. అయితే వాగు మధ్యలోకి వెళ్ళిన తర్వాత కారు పక్కకి లాగేస్తుండడంతో ఇక ముందుకెళ్లడం సాధ్యం కాదని అర్థమై మధ్యలోనే కారును ఆపేసి సహాయం కోసం కేకలు వేయడం మొదలుపెట్టాడు. దీంతో అక్కడే ఉన్న సహాయక సిబ్బంది వెంటనే జేసీబీని రప్పించి దాని సాయంతో డ్రైవర్ను మాత్రం కాపాడారు.
అరే వద్దు అనుకోరా నువ్వు. వద్దు.
Taste Daily. Taste the Daily.